ఈరోజు మరి నేను వైఎస్ఆర్ Congress పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
పక్కనైతే ఇదే బాధ.
ఈ నామినేషన్కి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఎంతో ప్రేమను చూపించారు. అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో ఇంకా వైఎస్ఆర్ Congress పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న ఇరవై రోజులు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది. మేము జస్ట్ ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమన్నా ఉంటే కూడా తెలుసుకుంటా తెలుసుకుంటాం జరుగుతుంది. రేపొద్దున వచ్చాక ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా తీరే విధంగా, ప్రజలకి మంచి చేసే విధంగా కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే మీ సమస్యలు ఏం గుర్తించారు సార్ ఈ పర్యటనలో?
నీటి సమస్యలు కానివ్వండి, అలానే మన గిరిజనుల సమస్యలు ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. అక్కడ మన కొల్లేరు ప్రాంత సమస్యలు కానివ్వండి, ప్రతిదీ నోట్ చేసుకుని ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాను. దాన్ని పెద్దల సహకారంతో, పెద్దల గైడెన్స్తో దాన్ని వాటి మీద వర్క్ చేస్తాను.
అంటే పోలవరం ప్రాజెక్ట్ మీద ప్రతిపక్షాలు ఎక్కువగాను విమర్శలు చేస్తున్నాయి, దాన్ని ఏ రకంగా మీరు?
అవును అవును మరి పోలవరం ప్రాజెక్టు మరి ప్రతిపక్షాలు చేస్తాయి. గతంలో వారి వారి వల్లే డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది. అది కేంద్ర నుంచి వచ్చిన నిపుణులు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ డయాఫ్రామ్ వాల్ ఆ రోజు దెబ్బతినకుండా ఉండి ముందుది వెనక వెనక ముందు కట్ట కట్టు కట్టకుండా ఉండుంటే ఈరోజు పోలవరం కంప్లీట్ అయి ఉండేది. కాబట్టి ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ కూడా స్పిల్వే చూస్తే స్పిల్వే కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ Congress పార్టీ. అలానే అప్రోచ్ ఛానల్స్ కానివ్వండి, upper coffer dam, lower coffer dam కానివ్వండి, ఇప్పుడు హైడల్ ప్రాజెక్ట్ కూడా స్వింగ్లో నడుస్తుంది పనులన్నీ. ఇవన్నీ వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలోనే బాగా జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్ష పర్యవేక్షణలోనే అన్నీ బాగా జరుగుతున్నాయి, స్పీడ్ జరుగుతున్నాయి. గతంలో చూసుకుంటే సాక్షాత్తు ప్రధానమంత్రి గారే మరి చంద్రబాబు నాయుడు గారిని పోలవరాన్ని ఏటీఎంలో వాడుకుంటున్నారు అని చెప్పి చెప్పారు. మరి దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ప్రధానమంత్రి గారు ఎక్కడ ఏం ఒక ఒక్క మాట కూడా మాట్లాడలేదు దీని గురించి కూడా ఏమి, ఎందుకంటే ప్రాజెక్టు ముందుకు వెళ్తుంది కాబట్టి.
జిల్లాలో ఉన్న నిరుద్యోగులకు ఎటువంటి హామీ ఇస్తారండి మీరు?
ముఖ్యంగా నేను ఒక యువకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ముందు నుంచోబెట్టారు కాబట్టి యువతి యువకులకు నేను ఒక ఒక అడుగు ముందేసి వారి కోసం నిలబడతాను. ముఖ్యంగా వారి కోసం ఒక అవగాహన సదస్సులు నేను ప్లాన్ చేసుకుని ఉట్టి ఉద్యోగాలే కాదు, బోల్డ్ అని సబ్సిడీస్ కానివ్వండి, వివిధ లోన్లు కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వివిధ రూపాల్లో రాయితీలు ఉంటాయి. అవన్నీ వారికి తెలిచే తెలిపే విధంగా, అలానే వివిధ మన స్కిల్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్తో నేను పని కలిసి పనిచేసి రేపొద్దున యువతి యువకులకి మంచి జరిగేలాగా, అలానే రేపొద్దున నేను గెలిచిన తర్వాత కేంద్ర సంస్థలు ఎన్నో ఉంటాయి. మన ఏలూరు పార్లమెంట్లో ఎంతో ల్యాండ్ కూడా అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. ఏదైనా ఒక కేంద్ర విద్యా సంస్థ మంచిది ఇంకా పెద్దది వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
జిల్లాలో ఎన్ని సీట్లు ఇచ్చేస్తారు?
మన జిల్లాలో ఏడుకి ఏడు గ్యారంటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ ఇది.
సార్, వచ్చే టర్మ్కి అయినా కంప్లీట్ అవుతుందా పోలవరం? మళ్ళీ మీరు గెలిస్తే కనుక అది ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకుని కంప్లీట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ రాజశేఖర్ రెడ్డి గారే దానికి మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారే దాని డిజైన్ కానివ్వండి, మళ్ళీ పోలవరము పోలవరం మళ్ళీ గ్రౌండ్ చేసింది రాజశేఖర రెడ్డి గారే, ఎప్పుడో ఆగిపోయింది దాన్ని.
ఇటు చూడండి, ఇటు చూడండి.
మరి రాజశేఖర రెడ్డి గారే ముందు తీసుకెళ్లారు. మరి గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చిన ప్రభుత్వం ఏం చేసిందో డైఫ్రామ్ వాళ్ళని, దానివల్ల ఎంత వెనక వెనకబడ్డామో మీ అందరికీ తెలుసు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, అది రాజశేఖర రెడ్డి గారి ఆశయం కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఎంతో దృష్టి పెట్టి అందరితో అధికారులతో కానీ